శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా ధన ధాన్య వృద్ధి చెందుతుందని విశ్వాసం. అయితే శుక్రవారాల్లో కొన్ని పనులు చేయకూడదని శాస్త్రం చెబుతోంది. మరి శుక్రవారం ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం చేయకూడని పనుల్లో మొదటిది డబ్బుతో వ్యాపారం. లక్ష్మీదేవిని సంపదలకు అధిదేవతగా భావిస్తారు. అలాంటప్పుడు శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించినది కాబట్టి మనం డబ్బు లావాదేవీలు చేస్తే, అంటే అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వల్ల ఆమెకు మనపై కోపం వస్తుంది. ఆమె కోపం వల్ల మనం జీవితాంతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. రెండోది తామస ఆహారం. శుక్రవారం నాడు మాంసం, మద్యం వంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఎందుకంటే మాంసాన్ని తామసిక ఆహారంగా పరిగణిస్తే మద్యాన్ని మత్తుగా పరిగణిస్తారు. ఈ రెండింటినీ సేవించటం వల్ల మన మనస్సును ఏకాగ్రతగా ఉంచుకోలేము. అందుకే ఈరోజు మనం సాత్విక ఆహారాలు మాత్రమే తీసుకోవాలి. శుక్రవారం నాడు మాంసం, మద్యం సేవించటం వల్ల కుటుంబ సమస్యలు పెరుగుతాయి. మూడోది ఇతరులను అవమానించడం. ఈరోజు మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో, ఎంత మంచి ఆలోచనలు చేస్తే లక్ష్మీదేవి మనకు అంత దగ్గరవుతుంది. మీరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం నాడు ఎవరినీ అవమానించకండి. ఎవరి గురించి చెడు ఆలోచనలు పెట్టుకోకండి. నాల్గవది తెల్లని పదార్థాన్ని మరొకరికి ఇవ్వడం. లక్ష్మీదేవికి తెల్లటి రంగులంటే చాలా ఇష్టం. వాటిలో చక్కెర ఒకటి. ఈ కారణంగా శుక్రవారం ఎవరికీ పంచదార ఇవ్వకూడదు. శుక్రవారము పంచదార ఇవ్వడం వలన జాతకంలో శుక్రుని స్థానం బలహీనపడుతుంది. బలహీనమైన శుక్రుని స్థానం కారణంగా ఒక వ్యక్తి తన జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తాడు. అతని ఆనందం, శ్రేయస్సు నాశనం అవుతుంది. ఐదవది ఇంటిని శుభ్రంగా ఉంచకపోవడం. లక్ష్మీదేవి పరిశుభ్రతను ఇష్టపడే దేవత. దుమ్ము, ధూళి ఉన్న ప్రదేశంలో ఆమె ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం నాడు తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడవడానికి ఉపయోగించే నీటిలో చిటికెడు రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.